అన్నయ్యకి వందనాలు, అమ్మగారికి వందనాలు, కూడి వచ్చిన సేవకులకి, సంఘస్థులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా వందనాలు. నా పేరు, నేను ప్రార్థనకు రాకముందు నా పేరు అశ్విని. దేవుని నామంలో మారు మనసు పొందుకొని రక్షించబడిన తర్వాత నా పేరు ఆశీర్వాదం. ఒక చిన్న మాట చెప్పిన తర్వాత నా సాక్ష్యం మీ అందరికీ చెప్తా. ఫస్ట్ 2014 ముందు కూడా మేము ప్రేయర్కి వెళ్ళేవాళ్ళం. అయితే ఎప్పుడు ప్రార్థనకి వెళ్ళొచ్చినా ఆ రోజు సాయంత్రానికి ఏదో ఒక శ్రమ రావటం, ఏదో ఒక ఇబ్బంది కలగటం వల్ల నేను మా ఆయన గారితో అన్నాను, మనం ప్రార్థనకి వెళ్ళొద్దు, ప్రార్థనకి వెళ్తే ఏదో ఒక శ్రమ వస్తుంది, ఏదో ఒక ఇబ్బంది వస్తుంది, ప్రార్థనకి వెళ్ళొద్దు, అట్లని ఏ గుడికి మనం వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండి ప్రార్థన చేసుకుందాం, ఎక్కడైనా దేవుడేగా, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి చెప్తే మా ఆయన గారు నన్ను బాధ పెట్టడం ఇష్టం లేక, ఆయనకి ఇష్టం లేకపోయినా కూడా ప్రార్థన ఆపేశాము. కానీ మేము రెంట్కు ఉండేవాళ్ళం. అక్కడ మా ఇంటి ముందు ఒక వాక్యం ఉండేది ఎప్పుడు, యేసుక్రీస్తు ఈ గృహాధిపతి అని. ప్రార్థనకైతే వెళ్ళం కానీ ఆ వాక్యం ఉండేది. మేము మా పక్క పోర్షన్ ఖాళీ అయినప్పుడు ఇక్కడ మండాలపాడు నుంచి బెంజమిన్ అంకుల్ వాళ్ళ కుటుంబం మా పక్క పోర్షన్లోకి వచ్చారు. వచ్చినప్పుడు అన్నయ్య వాళ్ళ ఇంటికి వస్తున్నప్పుడు ఆ బోర్డు చూసి, వాక్యం చూసి, అమ్మ మీ పక్కన వాళ్ళు కూడా ప్రార్థనకు వెళ్తారా, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళేనా అని అంటే, అన్నయ్య ఇంతకు ముందు వెళ్ళేవాళ్ళంట, కానీ ఈ శ్రమలు వస్తున్నాయని ఇబ్బందులు వస్తున్నాయని వెళ్ళట్లేదు, కానీ ఆమె ప్రెగ్నెంట్గా ఉంది, బాబు కావాలని ఆశపడుతున్నారు అన్నయ్య, మీరు ఒకసారి ప్రార్థన చేయండి అని చెప్పారు. ఆ రోజు నన్ను పిలిస్తే శాంతి అని నా ఫ్రెండ్ పిలిస్తే సేవకులు వచ్చినప్పుడు అడిగి, అన్నయ్య మా కుటుంబం మొత్తంలో 13 మంది అమ్మాయిలు, నాకు పుట్టిన పాపతో 14 మంది, ఇప్పుడు కూడా అందరూ నీకు ఆడపిల్లే పుట్టిద్ది అంటున్నారు. మేము ప్రార్థనకు వెళ్ళే వాళ్ళం కానీ చిన్న చిన్న శ్రమలు వచ్చినప్పుడు అవి తట్టుకోలేక ఆగిపోయిన అన్నయ్య అన్నప్పుడు, మీరు ప్రార్థన చేస్తే అబ్బాయిలు పుడతారంట కదా అన్నయ్య, ప్రార్థన చేస్తారా అని అడిగా. అడిగితే నేను ప్రార్థన చేస్తే ఏం జరగదు కానీ దేవుడి మీద విశ్వాసం ఉంచమ్మా, నేను యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తా, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు, నీకు కుమారుణ్ణి ఇస్తాడు అని చెప్పి అన్నయ్య ఆ రోజు నాకు ప్రార్థన చేసినప్పుడు ఆ రాత్రికాల సమయంలో నేను ఒక వడంబడిక చేసుకున్నా. ప్రభువా మేము ఆగిపోయినాం, నువ్వు గనక మా కుటుంబంలో ఒక కుమారుణ్ణి నాకు ఇప్పుడు నాకు కానిపోయినప్పుడు నాకు బాబునిస్తే గనక ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నీ సన్నిధిని విడవకుండా నీ సాక్షిగా నేను నిలబడతాను అని చెప్పి ఆ రోజు వడంబడిక చేసుకొని, నీ చిత్తనైతే మీరు మీ సేవకుల ద్వారా మీ నామంలో ప్రార్థించిన వారు అనేకులకి మీరు కుమారుని ఇచ్చారంట, మీ చిత్తమైతే నాకు కూడా నా కుమారుడు నువ్వు, నా కుమారుడు ఎలా ఉన్నాడో నాకు ఇప్పుడే చూపించు అని చెప్పి నాకు వచ్చిరాని ప్రార్థన ఆ రోజు రాత్రి నేను చేసి పడుకున్నప్పుడు నాకు దర్శనం వచ్చింది. ఒక పళ్ళ వ్యాపారి పండ్లు అమ్ముకుంటూ వెళ్ళినప్పుడు నేను వెళ్ళి చెంగు పడితే ద్రాక్షాలు, కమలాలు, యాపిళ్ళన్నీ నా చెంగులో వేశారు. ఆయన నన్ను అంటున్నారు, ఎందుకమ్మా బాధపడుతున్నావు, మీ కుటుంబంలో 13 మంది ఆడపిల్లలు ఉన్నారు అంటున్నావు, కానీ ఏ ఒక్కరికైనా ఏదైనా వైకల్యం ఉందా? ఎంతో మంది కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు కదా, మరి మీ కుటుంబంలో ఇచ్చిన ప్రతి ఆడపిల్ల ఎంత మంచిగా ఉంది, అయినా కానీ నీకు తృప్తి లేదా? సరే నువ్వు అడిగినట్టే నీకు కుమారుణ్ణి ఇస్తా అంటే, ఆహా కాదు నాకు ఇప్పుడు చూపి అని చెప్పి నేను అంటున్నా. అయితే చూడన్నారు. నిజంగా నేను ఇలా తీసి చూసినప్పుడు నేను నా బాబును పుట్టక ముందే నేను చూసా. ఆ రోజు నేను అనుకున్న, ప్రభువా నాకు గనక కుమారుడు పుడితే నువ్వు ఇచ్చిన దర్శనం వ్యర్థం కాదు. ఆ రోజు అన్నీ చెప్పారు, అమ్మ నేను చెప్తే కాదు, నువ్వు ప్రార్థన చెయ్యి, శిలువ దర్శన స్వస్థ ప్రార్థనా మందిరం అని పేరు పెట్టమని దేవుడు బయలుపరిస్తే నేను ఆ పేరు పెట్టాను. దేవుడే నిన్ను దర్శిస్తాడు, ఈ రాత్రి నీకే దర్శనం ఇస్తారని చెప్పారు. అసలు దర్శనం అంటే ఏంటో కూడా తెలియదు. పొద్దున్నే ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు నేను సేవకులకు ఫోన్ చేసి చెప్పాలని చెప్పి ఎదురు చూస్తూ శాంతి దగ్గరికి వెళ్ళి ఫోన్ చేసి చెప్తే, ఖచ్చితంగా దేవుడు దర్శనం ఇచ్చిన దేవుడు నీకు ఖచ్చితంగా బాబునిస్తాడమ్మ, ప్రార్థన చేయని చెప్పారు. చెప్పినప్పుడు నేను అప్పుడు బలంగా నమ్మా. అయితే నాతో పాటు మా చెల్లి కూడా ఒక ప్రెగ్నెంట్, ఆమెకు 9వ నెల వచ్చిన 3వ రోజుకే డెలివరీ అయింది. నాకు 10 నెలల 20 రోజులు అవుతున్నా కానీ డెలివరీ అవ్వలేదు. ఇంకా వాళ్ళు ఏం చేశారంటే నన్ను అక్కడికి రానివ్వట్లే, ఎందుకంటే వీళ్ళ ఇంట్లో అందరూ ఆడోళ్లే, మళ్ళీ ఈ అమ్మాయికి ఆడపిల్ల అయితే మా బాబుకి చూపుడు తగిలిద్ది అని చెప్పి ఆ బాబుని చూడటానికి కూడా నన్ను వెళ్ళనీయలేదు. వెళ్ళనీనప్పుడు ప్రభువా నాకు చల్లని కాన్పిచ్చి నాకు బాబుని ఇస్తే నీ సాక్షిగా నిలబడతా అనుకున్నప్పుడు దేవుని కృపను బట్టి వారం రోజులల్లా నాకు మగ కుమారుడిని ఇచ్చిండు. దేవుని కృపను బట్టి నా కుటుంబం మొత్తంలో 14 మంది ఆడపిల్లల తర్వాత మా అక్క చెల్లెలకి అన్నదమ్ములందరి మధ్యలో నా కుమారుడు ఒక్కడే, దేవుడిచ్చిన కుమారుడు. ఆ రోజు వడంబడిక చేసుకున్నా, ఏదైతే వడంబడిక చేసుకున్నానో, ప్రభు ఎన్ని శ్రమలు వచ్చినా నీ సన్నిధిని విడిచిపెట్టను ప్రభు అని వడంబడిక చేసుకున్నప్పుడు మధ్యలో చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఆ రోజు కనుక నేను ఆ వడంబడిక చేసుకుని ఉండకపోతే ఈ రోజు మీ మధ్యలో ఈ సాక్షి నేను చెప్పగలిగేదాన్ని కాదని నేను బలంగా నమ్ముతున్నా. ఆ రోజు ఆ వడంబడిక చేసుకుని దేవుళ్ళో నడిపించబడిన పట్టే ఎన్నో మరణాలు, 2017లో భయంకరమైన యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగిపోయి నేను రోడ్డు మీద పడిపోయా. అప్పుడు అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటున్న మాట ఏంటంటే, ఇక్కడ అందరూ బాగానే ఉన్నారు కానీ ఒకళ్ళు స్పాట్ అని చెప్పే మాట నా చెవిలో వినిపిస్తుంది. కానీ నేను బ్రతికే ఉన్నా, నేనున్నా, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని నేను చెప్దామంటే లేచే ఓపిక లేదు, అసలు నాకు స్పృహ రావట్లేదు, కానీ వాళ్ళు మాట్లాడే ప్రతి మాట నా చెవిలో పడుతుంది. అప్పుడు ఎట్లొచ్చిందో నాకు తెలియదు. ఒక్కసారిగా నాకు ఓపిక వచ్చి లేచి చూసా, ఓ ఈ అమ్మాయి బతికే ఉంది, బతికే ఉందని. అప్పటికప్పుడు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు. కాలు కట్టుకోదు, ఎన్ని నెలలైనా నువ్వు ఎంత రెస్ట్ తీసుకుంటే అంత రెస్ట్ ఇచ్చి నీకు కాలు కట్టుకుని అంతే తప్ప దానికి సర్జరీ చేయాలి కాదు. ఒకవేళ నీకు పెళ్ళయిందమ్మా, పెళ్ళి అవ్వకపోతే పెళ్లి చేసుకోవద్దు, నీకు ఎప్పటికీ పిల్లలు కూడా పుట్టరు, ఎందుకంటే నీకు విరిగింది చాలా సున్నితమైన ప్రాంతం కాబట్టి నీకు చాలా ప్రమాదం అని చెప్పేసి చెప్పారు. అప్పుడు సేవకులు ప్రార్థన చేశారు, ఏం కాదమ్మా దేవుడికి అసాధ్యమైంది లేదు అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం, దేవుడు నేను మంచంలో ఉండి మొరపెట్టినప్పుడు శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను, నీ కట్లను నేను కట్టెదను అని దేవుడు నాకు దర్శనంలో ఆ వాగ్దానం ఇచ్చారు. దేవునికి స్తోత్రం. ఆ ఇచ్చిన వాగ్దానం ప్రకారం మూడో కట్టు పడేసరికి ఏ డాక్టర్ అయితే నేను నడవలేనన్నారు, ఇంత పెద్ద ఇటుక రాయి నా కాలు కడితే అది మొయ్యలేక, నా బాబు 18 నెలల బాబు వాడికి పాలు ఇవ్వలేక ఎంత బాధపడ్డానంటే అది దేవునికే తెలుసు, నాకే తెలుసు. ఆ రోజు ఎప్పుడైతే దేవుడు ఆ వాగ్దానం ఇచ్చారు, సేవకులు ఫోన్ చేసి చెప్పినప్పుడు సేవకులు ప్రార్థన చేశారు. అదే రాత్రి సేవకుల రూపంలో ఒక తెల్లని వస్త్రాలు ధరించుకొని ఒక అతను కొబ్బరి నూనె డబ్బా తీసుకొని ఒక తెల్లని గుడ్డతో ఆ నూనెతో తడిపి ఆ నాకు ఇరిగిన భాగంలో కట్టేశారు. అప్పటి వరకు నేను నడవట్లేదు, అన్ని బెడ్ మీదే. ఇంకా మీరు అర్థం చేసుకుని సమస్తం నా బెడ్ మీదే. అలాంటి పరిస్థితుల్లో నేను లేచి నా అంతకు నేను ఆ దర్శనం వచ్చిన తెల్లారి నడుచుకుంటూ బయటకు వచ్చా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ 2015లో దేవుడు బ్రతికించింది. ఆ తర్వాత ఇల్లు లేదని ప్రార్థన చేసుకున్నప్పుడు 113వ కీర్తన 7, 8 వచనాలు, ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతోనూ వారిని కూర్చుండబెట్టుటకై నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట దిబ్బల నుండి బీదలను పైకి లేవనెత్తువాడు. ఆ దర్శనం ఇచ్చాడు. గృహం గురించి ప్రార్థన చేస్తే దేవుడు 5 సంవత్సరాలు తిరిగే లోపల, చుట్టింట్లో వండుకుంటూ ప్రార్థన చేస్తే 5 సంవత్సరాలు తిరిగే లోపల 20 లక్షల రూపాయల బిల్డింగ్ ఇచ్చాడు నా తండ్రి నాకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ సాక్ష్యం గత సంవత్సరం మీటింగ్స్ లో నేను చెప్పాలని సిద్ధపాటు కలిగి 3 రోజులు జరిగే మీటింగ్స్ 4 రోజులు పొడిగించారు. రోజుకు ఒక పాట పాడాలని ప్రతి ఒక్క రోజుకి ఒక కొత్త పాట నేర్చుకొని మీటింగ్స్ లో పాడాలి, పరిచర్య చేయాలి, ముందు వెళ్ళాలి అని ఆశ కలిగి ఉన్నప్పుడు అనుకోకుండా ఏప్రిల్ 15వ తేదీ భయంకరమైన నడుము నొప్పి వచ్చింది. అంతకు ముందు నుంచి కూడా చిన్న చిన్నగా వస్తుంది, కానీ స్కానింగ్ తీపిస్తే కొంచెం డిస్క్ అరిగినట్టుంది, రెస్ట్ తీసుకుంటే సరిపోద్ది అని చెప్పారు డాక్టర్లు. సరే తగ్గిపోద్దిలే అని చెప్పి అనుకుంటే తగ్గట్లేదు. నడుము నొప్పి చూపించుకుందామని ఎండి గారు మన కాకర్లపల్లి రోడ్లో ఉంటారు, ఆ డాక్టర్ శివకృష్ణ గారు, ఆయన దగ్గరికి వెళ్ళి ఆ లైన్లో నుంచున్నప్పుడు దగ్గర దగ్గర ఒక 20 మంది క్యూ ఉన్నారు. ఆ క్యూ చూసి నాకు బాగా తలనొప్పి వచ్చింది. ఒకవేళ నేను నుంచోలేక ఇరిటేట్ అవుతున్నానేమో అని నేను అనుకున్నా. అయితే వామిటింగ్స్ వస్తున్నాయి బాగా, ఇంకా నా వల్ల కావట్లేదని నన్ను పంపిస్తారా పంపిరా అంటే అక్కడ సెక్యూరిటీ అలో చేయట్లా. ఎవరు చీటీ ప్రకారం వాళ్ళనే పంపిస్తామమ్మా, అందరూ జబ్బుతోనే వచ్చారుగా, అందరూ నీలాంటి వాళ్ళేగా, నిన్ను పంపిస్తే వాళ్ళదే బాధేగా అని చెప్పి అంటుంటే నేను వద్దు వెళ్ళిపోదాం పదా, నా వల్ల కాదు, చచ్చిపోతే చచ్చిపోయింది, నేను ఇక్కడ ఉండలేనని చెప్పి ఏడుస్తుంటే మా వారు రిక్వెస్ట్ చేసి డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తే ఏంటమ్మా అంటే నడుము నొప్పి గురించి వచ్చాగానండి, నాకు భయంకరమైన తలనొప్పి వస్తుంది, నాకు మైగ్రేన్ తలనొప్పి ఉంది అన్నారు. ఒకవేళ దానివల్ల ఏమో నాకైతే అర్థం కావట్లేదంటే ఈ సిమ్టమ్స్ అన్ని మైగ్రేన్ అమ్మా ఏం కాదని ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఆ రోజు రాత్రి ఇంటికి వెళ్ళా, ఆ ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గలేదు. ఇంకా మా ఇంట్లో 2-3 రకాల ట్యాబ్లెట్లు ఉన్నాయి, వేసుకున్నా తగ్గలేదు. తెల్లవారుజామున 2 అవుతుంది, తగ్గట్లేదు. ఎంత పడుకొని ప్రార్థన చేస్తున్నా, సేవకులకు ఫోన్ చేసి ప్రేయర్ చేయించుకుందామంటే 2 అవుతుంది, ఈ సమయంలో సేవకులు ఎందుకు బాధ పెట్టాలని చెప్పి చేయలే. ఆ రోజు 2 గంటలకి అపోలో మెడికల్ షాప్కి వెళ్ళి మళ్ళీ మైగ్రేన్ అనే ట్యాబ్లెట్ ఒకటి మా సార్ తీసుకొచ్చారు. అది వేసుకున్న తలనొప్పి తగ్గట్లా, ఒక్క నిమిషం కూడా తలనొప్పి తగ్గట్లా, వామిటింగ్స్ ఆగట్లా, నా వల్ల కావట్లా. తెల్లవారుజామున 6 గంటలకి దగ్గరలో ఉన్న ఆర్ఎంపీ దగ్గర తీసుకెళ్తే ఆయన ఒక ఇంజక్షన్ చేశాడు. ఎక్కడ వస్తుందమ్మా తలనొప్పి అంటే ఇటు సైడ్ వస్తుందా బ్యాక్ సైడ్ వస్తుందంటే నేను ఎక్కడ వస్తుందో నాకు అర్థం కావట్లేదు కానీ తలనొప్పి వస్తుంది, వాంతులు అవుతున్నాయి అని చెప్పా. వాంతులు అయితే బ్రెయిన్ ప్రాబ్లం ఏదన్నా ఉండొచ్చు, మైగ్రేన్ అయినా కూడా వాంతులు అయితే కంగారు పడాల్సింది ఏం లేదు, ఏం కాదని చెప్పి ఇంజక్షన్ ఇస్తే ఆయన ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత నాకు తగ్గింది. 10 అవుతుంది నొప్పి రాట్లా. ఇక మంచిగా ఉందిలే అని చెప్పి కొంచెం టిఫిన్ చేసి కూర్చుంటే మళ్ళీ భయంకరమైన వాంతులు. ఏం తిన్నానో అదంతా వామిటింగే, ఏం తాగానో అదంతా వామిటింగే. ఇంకా మా అక్కడ ఆర్ఎంపీ ముజ్జు గారి దగ్గరికి నన్ను తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ గారు మైగ్రేన్ వల్లే అని చెప్పి నన్ను పడుకోబెట్టారు. అప్పటి వరకు బాగానే ఉన్నా, ఎప్పుడైతే అక్కడికి వెళ్ళానో ఇంకా నేను నాకు కప్పిన దుప్పట్లు ఉంచట్లేదంట, నేను చాలా చికా చేస్తున్నారు, నాకైతే తెలియదు, గట్టి గట్టిగా అరుస్తున్నంట, నేను ఉండను అని చికా చేస్తున్నానంట. అది నాకు తెలియదు. ఆ రోజు 16వ తేదీ ఫస్ట్ రోజు మీటింగ్స్, నేను అరుస్తూ కేకలు పెడుతున్నప్పుడు ఆ మీటింగ్స్ అని కూడా నాకు గుర్తు కూడా లేదు. ఇక డాక్టర్ గారు చూడలేక నాకు మత్తు ఇంజక్షన్ ఇచ్చారంట. మత్తు ఇంజక్షన్ ఇస్తే ఆ మత్తు దిగిపోయేసరికి 7 అయింది నైట్. లేచిన వెంటనే మణి ఏడని మా వారిని అడిగా నేను. అడిగితే ఈరోజు ఫస్ట్ రోజు మీటింగ్స్కి వెళ్ళాడు సౌండ్ సిస్టమ్ చూసుకోవడానికి అని చెప్పారు. ఈరోజు మీటింగ్స్కా, నేను మీటింగ్స్కి వెళ్ళలేదు కానీ నాకు ఏడుపు వస్తుంది. ఇక ప్రార్థన చేసుకుంటున్నా, నాకు మెలకువ ఉన్నంతసేపు ప్రార్థన చేసుకుంటున్నా, పడుకుంటున్నా. ఇక ఆయన అన్నాడు ఇక ఇబ్బంది అయిద్దండి అని చెప్తే అక్కడుండే మా వాళ్ళు అసాధారణ గారని ఖమ్మం డాక్టర్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటే ఆయన అందుబాటులో లేరని చెప్పినప్పుడు మా అన్నయ్య ఒక ఆయన ఆర్ఎంపీ ప్రశాంతి న్యూరో అనే హాస్పిటల్లో దీనికి మంచి వైద్యం ఉండిద్ది, అక్కడికి వెళ్దామని తీసుకెళ్లారు. వెళ్తే ఏప్రిల్ 17వ తేదీ రెండో రోజు మీటింగులు జరుగుతున్నాయి. సేవకుల దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకుని వెళ్ళా, ఏం కాదమ్మా మంచిగా వచ్చేస్తామన్నారు. వెళ్ళేటప్పుడు రూపాయి డబ్బులు లేవు. మా పెద్దక్క 10,000 రూపాయలు ఇచ్చింది, మా మామయ్య గారు 10,000 ఇచ్చారు. కారు కట్టించుకున్నాం, బస్సులో కూర్చునే ఓపిక లేదు. అక్కడికి వెళ్తే నా జబ్బు ఏంటో తెలిసేసరికి 60,000 ఖర్చు అయింది. 20,000తో వెళ్ళను, డబ్బులు ఎట్ట వచ్చినాయో నాకు తెలియదు. వామిటింగ్స్ ఆగట్లేదు, కూర్చోలేకపోతున్నా, తలనొప్పి. ఎంఆర్ఐ స్కానింగ్ చేశారు, సిటీ స్కానింగ్ చేశారు, రకరకాల బ్లడ్ టెస్టులు చేశారు, జబ్బు ఏంటో తెలియట్లేదు. ఇక ఆ రోజు వెన్నెముక నుంచి ఒక ఫ్లూయిడ్ తీసి దాన్ని టెస్ట్కి పంపించారు. ఏప్రిల్ 18వ తేదీకి ఆ రిపోర్ట్ వచ్చింది. ఏంటంటే మెనింజైటిస్ అంటే మెదడు వాపు అనే ఈ జబ్బు వచ్చింది ఈ అమ్మాయికి. ఇక ఆ అమ్మాయి ఎప్పుడైనా కోమాలోకి వెళ్ళొచ్చు, లేదంటే బయటికి రావచ్చు, ఒకవేళ వెళ్తే ఎప్పుడు వచ్చిందో తెలియదు అని మా వాళ్ళకి చెప్పారంట. ఒకవేళ ఆ జబ్బు వస్తే అనుకోకుండా టీబీ రావచ్చు, ఫిట్స్ రావచ్చు, ఏమైనా జరగచ్చు, మీకు అలా ఇష్టమైతేనే ఉంచండి, లేకపోతే తీసుకెళ్ళండి అని చెప్పి ఇదే రోజు గత సంవత్సరం ఏప్రిల్ 18వ తేదీ ప్రశాంతి న్యూరో హాస్పిటల్లో నేను ఐసీయూలో ఉన్నా. ఐసీయూలో ఉన్నప్పుడు అక్కడ ఫోన్ ఎలవలేదు, నా వాళ్ళు ఎవరిని లోనికి రానియట్లేదు. నా చుట్టుపక్కల అందరూ పేషెంట్లే. ఒక ఆయనకి ఎద్దు గుమ్మితే ఇక్కడి నుంచి ఇక్కడికి పగిలిపోయింది. నేను అక్కడ ఉండలేకపోతున్నా, నా వల్ల కావట్లా. ఒక ఆయనకి హార్ట్ స్ట్రోక్ వస్తే ఆయనకి షాక్ పెడుతుంటే అది చూడలేకపోతున్నా. నన్ను బయటికి పంపించమని నేను అడుగుతుంటే నన్ను ఎవరు పంపించట్లా. డాక్టర్ గారు నాకు బాగానే ఉందండి, నాకు బాగానే ఉందండి అన్నా కానీ ఎవరు వినట్లా. ఆ రోజు తెల్లారిందాకా ఉంచి, నువ్వు తెల్లారిందాకుండా నిన్ను పంపిస్తావు, నువ్వు పొద్దాక నువ్వు ఇబ్బంది పెట్టకమ్మా, నిన్ను పంపించేస్తామని చెప్పారు. 19వ తేదీ పొద్దున్నే నన్ను జనరల్ వార్డుకి మార్చారు. అక్కడి నుంచి 14 రోజులు నేను ఆ హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చింది. కానీ ఈరోజు ఈ సభల్లో నేను సజీవురాలుగా ఉన్నానంటే కేవలం నా దేవుని కృప. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ హాస్పిటల్లో ఉన్నా మా పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు. నా పాపకి 11 సంవత్సరాలు. బిడ్డ మీద ఉన్న ప్రతి క్షణం కూడా నాకు నా బిడ్డే గుర్తొస్తుంది.
11 సంవత్సరాలు అంటే మీకు తెలుసు. ఒకవేళ నా బిడ్డ కనుక మెచ్యూర్ అయితే, మా అక్క నా దగ్గర ఉంది, మా అమ్మ నా దగ్గర ఉంది, ప్రభా నీ పిల్లల పిల్లలు నువ్వు చూస్తావని నేను లేఖనాలు సెలవిస్తున్నాయిగా తండ్రి. నా బిడ్డకు అవసరమైన సమయంలో నేను లేకుండా చేయొద్దు ప్రభు. నా బిడ్డ, మా అమ్మ, మా అక్క, మా అత్తయ్య అందరూ చూసుకుంటారు, కానీ నేను లేని లోటు నా బిడ్డకు ఉండొద్దు ప్రభు. నా పిల్లల పిల్లల్ని చూసే భాగ్యాన్ని నాకు దయచే తండ్రి అని చెప్పి నేను ఆ బిడ్డ మీద ఉండి ప్రార్థన చేసుకున్నాను. నేను చేసింది ఒకటే ప్రార్థన, రెండే అంశాలు. ప్రతి నూతన సంవత్సరం వాగ్దానం తీసుకోవడానికి నేను డిసెంబర్ నెల మొత్తం ప్రార్థన చేసుకుంటా. ప్రభు గత సంవత్సరం కాపాడును, నూతన సంవత్సరంలో నూతన వాగ్దానంతో నన్ను నింపని నేను ప్రార్థన చేసుకుంటా. ప్రతి సంవత్సరం దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం నా పట్ల నెరవేరుస్తున్నారు. నాకు ఈ సంవత్సరం యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనం, నాకు మొర్ర పెట్టుము నేను నీకు ప్రత్యుత్తరం ఇస్తాననే వాగ్దానం నాకు ఈ సంవత్సరం దేవుడిచ్చారు. దేవునికి స్తోత్రం.
ఆమేన్. దేవుని స్తోత్రం.
అన్నయ్య, ప్రతి సంవత్సరం ఏదో ఒక ఆశీర్వాదకరమైన వాక్యం నాకు వస్తుంది అన్నయ్య. ఈసారి ఏంటన్నయ్య మొరపెట్టుము ఉత్తరం ఇస్తున్నాను దేవుడు వాక్యం ఇచ్చారు అని అంటే అన్నయ్య అన్నారు, అమ్మ ఆశీర్వాదకరమైన మాట కంటే కూడా నువ్వు అడిగితే ఏది అడిగితే అది ఇస్తున్నాను దేవుడు అంటున్నారుగా, అడుగు, నువ్వు ఏది అడిగితే ఆయన ఇస్తారని చెప్పి ఆ రోజు అన్నయ్య చెప్పారు నూతన సంవత్సరం రోజు. అదే పట్టుకున్న ప్రభు మొరపెట్టు ఉత్తరం ఇస్తున్నాను. హిజ్కియాకి మరణకరమైన రోగం ఉన్నప్పుడు, నువ్వు మరణమవుతూ ఉన్నప్పుడు అన్నప్పుడు ప్రార్థన చేసుకున్నప్పుడు బ్రతికించునుగా తండ్రి. 15 సంవత్సరాల ఆయుష్నిచ్చిన గొప్ప దేవుడు, నీకు అసాధ్యమైంది లేదు ప్రభువా. నాయన నా బిడ్డలు చిన్న బిడ్డలు ప్రభువా, నాకేం వద్దు, నా పిల్లల పిల్లల్ని చూసే యోగ్యత నాకు, వాళ్ళకి కావాల్సిన బాధ్యతలు నెరవేర్చే వరకు ఒక తల్లిగా నేను బ్రతకాలి, నీ రాజ్యంలో నా కుటుంబం ఉండాలి. ఇదే అంశాన్ని పట్టుకొని ప్రార్థన చేసే దేవునికి స్తోత్రం. ప్రతిరోజు సేవకులు ఫోన్ చేసి, అమ్మ ఇంత మీటింగ్స్ జరుగుతుంది, ఎంత టెన్షన్స్ లో కూడా అమ్మ ఏం కాదు, నీకు ప్రార్థన చేస్తున్నా. ఇక్కడ సంఘం మీటింగ్స్ లో కూడా నీకోసం ప్రార్థన చేశారు, సంఘం 2 సంఘాల్లో ప్రార్థన చేస్తున్నారు. నువ్వు భయపడొద్దు తల్లి, నీకు మంచిగా ఉంటుంది, నువ్వు వస్తావు అని చెప్పి సేవకులు బలపరుస్తున్నారు, సేవకురాలు బలపరుస్తున్నారు. కానీ సంఘంలో ఎవరికో ఒకరికి ఏదో ఒక కీడు దర్శనం రావటం, అక్క ప్రార్థన చేసుకోని నాకు చెప్పటం, అట్ని బట్టి భయపడిపోయా. అంతేకాదు నాకు ప్రతిరోజు ఏదో ఒక దర్శనం, నన్ను భయపెట్టే దర్శనాలు, క్యాన్సర్ వస్తుందని అదని, అన్నయ్య భయం వేస్తుంది అన్నయ్య అని చెప్పి ఏడ్చేదాన్ని. తల్లి ఏం కాదమ్మా అని చెప్పి సేవకులు ప్రార్థన చేశారు. 2 సంఘాల్లో కూడా ప్రతి ఒక్క ఆత్మీయ సహోదరి సహోదరుల కోసం ప్రార్థన చేశారు. మీ అందరి ప్రార్థన వల్ల నేను బ్రతికున్నానని ఘనంగా చెప్పుకున్న దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ రీతిగా గత సంవత్సరం మీటింగ్స్ లో లేని నన్ను నిలబెట్టి, నా బిడ్డల ముందు సంఘం ముందు నన్ను నిలబెట్టి ఈ రీతిగా సజీవ సాక్షిగా దేవుడు నిలబెట్టారు. అందును బట్టి దేవుని స్తోత్రాలు. ఇదంతా అయిపోయిందిగా. హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తున్నాం. ఇంటికి రావాలంటే భయం వేస్తుంది, ఇంటికి వెళ్ళాలని ఆశ ఉంది, హాస్పిటల్లో ఉండలేకపోతున్నా, కానీ ఇంటికి రావాలంటే భయం వేస్తుంది. ఏంటంటే ఇల్లు కట్టుకోవడానికి 20 లక్షలు అయిందని చెప్పా కదా, అందులో ఒక 5 లక్షలు మేము అప్పు తెచ్చుకున్నాం.
ఇప్పుడు మనం మంచుకున్నంతకాలం ఎవరు అడగరుగా, కానీ ఏదన్నా జబ్బు చేసిందంటే ఇంటికి రాగానే అమ్మ మా డబ్బులు అంటారు. ప్రభువా ఇంటికి వెళ్తే అప్పులోళ్ళు, నా వల్ల కాదని చెప్పి అంతకుముందు అసలు నేను పెట్టాలనుకోలేదు, ఎందుకు వెళ్ళానో తెలియదు. అనుకోకుండా వెళ్ళి ఒక 5 లక్షల రూపాయలు లోన్ పెట్టా. నాకంటే ముందు పెట్టిన వాళ్ళు 6 నెలలు అవుతుంది, వాళ్ళకి ఎవరికి రాలేదు. అందరికంటే లాస్ట్ పెట్టా నేను, డిసెంబర్ 12వ తారీఖు పెట్టా. అందరూ ఆగస్టు నెలలో పెట్టారు, వాళ్ళు ఎవ్వరికి పడలా. అన్నయ్య లోన్ పెట్టా అన్నయ్య, ఇంటికి వెళ్తే అప్పులోళ్ళు, నాకు భయం వేస్తుంది అన్నయ్య. ఆయన ఏం సమాధానం చెప్తారు, ప్రార్థన చేయండి అన్నయ్య అంటే, ఏం కాదు దేవుడు సహాయం చేస్తాడమ్మా, దేవుడిపై నమ్మకం ఉంచని చెప్పి సేవకులు బలపరిచినప్పుడు ప్రభా ఆ లోన్ పడాలి, ప్రభా నువ్వు ఏ రీతికైనా సహాయం చేస్తావు, ఆ లోనే కాదు ప్రభా ఏ రీతికైనా సహాయం చేస్తావు అన్నప్పుడు నాకంటే 3 నెలలు ముందు పెట్టిన వాళ్ళు ఎవ్వరికీ లోన్ పడలేదు. కానీ ఏప్రిల్ 24వ తారీఖు మేము డిశ్చార్జ్ అవుతున్నాం. ఏప్రిల్ 24 మధ్యాహ్నం 11:50 5,10,000 నా అకౌంట్లో పడ్డాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ డబ్బులు అకౌంట్లో పడ్డప్పుడు దేవునికి స్తోత్రం చెల్లించుకుని ధైర్యంగా ఇంటికి వచ్చా. ఇంటికి రాగానే నేను ఏదైతే అనుకున్నానో అదే రీతిగా నాకు అప్పించిన వాళ్ళు అమ్మ ఎలా ఉంది అన్నట్టు వచ్చి వాళ్ళు అడిగారు, పిన్ని మీకు ఇవ్వాల్సిన డబ్బులు పంపిస్తా, డబ్బులు అందినాయి అని చెప్పా. ఆ రీతిగా అప్పుల వాళ్ళ దగ్గర అవమానం రాకుండా నా కుటుంబం అందరూ, నా కొడుకు పుట్టిన తర్వాత నా కుటుంబం అందరూ కూడా దేవుల్లోకి నడిపించబడ్డారు, రక్షణ తీసుకున్నారు. ఒక్క అత్తయ్య మామయ్య మార్చబడలేదు, కానీ వాళ్ళకి విశ్వాసం ఉంది. కానీ వాళ్ళు కూడా దేవుల్లోకి రావాలని, ఆయన యొక్క రక్షణ భాగ్యాన్ని తెలుసుకోవాలని ఆశపడుతున్నా సేవకులు కూడా ప్రార్థన చేస్తున్నారు. చూడండి, నేను అసలు బ్రతుకుతానో లేదో అనుకున్నా, నా పిల్లల్ని చూస్తానో లేదో అనుకున్నా, తండ్రి నీ చిత్తమైతే నా పిల్లల కోసం బ్రతికించమని ప్రార్థన చేసుకున్నప్పుడు మరణకరమైన పరిస్థితుల నుంచి లేవనెత్తి మీ అందరి ముందు నన్ను సజీవుల లెక్కలో ఉంచిన నా దేవునికి ఒకసారి గట్టిగా హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నా కోసం నిరంతరం ఒక విషయం, మా మండాలపాడులోను సత్పల్లోను సిలువ దర్శన స్వస్థ ప్రార్థనా మందిరం ద్వారా కాన్ఫరెన్స్ కాల్ జరిగిద్ది. ప్రతిరోజు రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు ఒక గంట సేపు ప్రార్థన జరిగిద్ది. సంఘానికి వచ్చేవాళ్ళు కాదు, ఎవరి గురించి అయినా ఏ అవసరం, ఎక్కడ యాక్సిడెంట్ జరిగిందంటే అక్కడ యాక్సిడెంట్ జరిగిందంట, వాళ్ళు క్షేమంగా ఉండాలని ప్రార్థన చేయండి, ఫలానా వాళ్ళకి బాగాలేదంట, అట్లా ఏ అవసరం కోసం ప్రార్థన చేస్తుంటారు. అదే రీతిగా 2 కాన్ఫరెన్స్ కాల్లో కూడా నిరంతరం నా కోసం ప్రార్థన చేశారు. సంఘ బిడ్డలు, యవనస్తులు, సేవకులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా వందనాలు. అలాగే మీ అందరూ కూడా ఏదైనా అవసరం ఉంటే సేవకులు చెప్పండి, కాన్ఫరెన్స్ కాల్ ద్వారా ప్రార్థన చేస్తారు. ఏ సంఘమైనా ఏడవచ్చు, ఏ సంఘం వాళ్ళు అయినా ప్రార్థన చేసుకోవచ్చు. మీరు మా సంఘానికి రావాలని కాదు, వేరే ఏది కాదు, మీ అవసరతల కొరకు ప్రార్థన చేయించుకోండి. ఇటు గొప్ప భాగ్యాన్ని నాకు ఇచ్చి మీ అందరి ముందు సజీవుల లెక్కలో నన్ను ఉంచిన నా గొప్ప దేవునికి స్తోత్రం. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.